సాంగ్ ఏమో కానీ చివర్లో చిరు ఎంట్రీ థియేటర్లో పూనకాలేరా. దేవర హిట్ తగ్గింది. ఇక ఇప్పుడు గేమ్ చేంజర్ రచ్చ మొదలైంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం గేమ్ చేంజర్. దిల్ రాజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక వీటి తర తరువాత గేమ్ చేంజర్ నుంచి మరో అప్డేట్ వచ్చే వచ్చిందిలే వచ్చిందే లేదు. ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసి సెకండ్ సాంగ్ను రిలీజ్ చేయించారు. అదేరా మంచి మంచి రా నేడు. ఈ లిరికల్ వీడియో సాంగ్ను మేకర్స్ రిలీజ్ చేశారు. కళ్ళజోడు తీస్తే నీలాంటి వాణ్ణే, చొక్కా పైకి పెడితే నీలాంటి వాణ్ణే అంటూ మొదలైన సాంగ్ అత్య అత్యంతం ఆద్యంతం ఆకట్టుకుంటుంది. మొదటి షో మొదటి షాట్తోనే హెలికాప్టర్ నుంచి చరణ్ దిగుతున్న ఎంట్రీని చూపించి హైప్ పెంచారు. చరణ్ ఎంట్రీ సాంగ్ని శంకర్ ముందే చెప్పడంతో అతని వ్యక్తిత్వాన్ని చూపించే తరహాలో ఈ సాంగ్ని తీర్చిదిద్దినట్లు కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే చరణ్ లాంటి మాస్ హీరోకు ఇలాంటి ఎంట్రీ ఊహించవచ్చు కానీ ఇంకొంచెం మాస్ ఉంటే బాగుంటుంది అని చెప్పాలి. మ్యా మ్యూజికల్ మ్యూజిక్ మొత్తం తేలిపోయినట్లు ఫ్లాట్గా ఉంది. తమన్ ఈ విషయంలో ఖచ్చితంగా ట్రోల్స్ ఎదుర్కొంటాడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఇక ఈ సాంగ్ కోసం శంకర్ ఇష్టం కనిపిస్తుంది శంకర్ కష్టం కనిపిస్తుంది. మేకింగ్ వీడియోలో అంతమంది డ్యాన్సర్స్ను మేనేజ్ చేసిన విధానం ఆకట్టుకుంది. ఆ జానపద కళాకారులను ఒక్కొక్కరిగా పిలిచి ఆ మ్యూజిక్ తగ్గ డ్యాన్సును కంపోజ్ చేయించిన తీరు అద్భుతం. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే Charan dance next level. Bollywood star choreographer Ganesh Acharya steps, Charan grace అదిరిపోయింది. ఇక ఇవన్నీ పక్కన పెడితే చిర్ చివర్లో చరణ్ చిరు కటౌట్ వద్ద వీణ స్టెప్ వేయడం సాంగ్ మొత్తానికి హైలైట్ అని చెప్పాలి. చిరు సాంగుకి చరణ్ స్టెప్స్ వేయడం కొత్తేమీ కాదు. చాలా సందర్భాల్లో తండ్రి స్టెప్స్ అదరగొట్టాడు. ఇందులో కూడా వార్తే వాల్తేరు వీరయ్య కటౌట్ ముందు చరణ్ ఇంద్రలోని వీణ స్టెప్స్ వేస్తూ కనిపించాడు. ఈ ఒక్క బీట్ మాత్రం సాంగ్ మొత్తం హైలైట్గా నిలిచింది. ఇక ఈ సాంగ్కు థియేటర్లో పూనకాలే అని చెప్పవచ్చు. చరణ్తో పాటు ఫ్యాన్స్ కూడా థియేటర్లో వీణ స్టెప్స్ వేస్తూ వీడియోలు పెట్టడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. నిజం చెప్పాలి అంటే చరణ్ కటౌట్కు డ్యాన్స్కు.